ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి వారికి అసెంబ్లీ హార్దిక స్వాగతం పలుకుతోంది వెల్కమ్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా హోనరబుల్ స్పీకర్ శ్రీ చింతకాయల అయినపాత్రుడు గారు విచ్చేసారు వారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం అదేవిధంగా హెచ్ఆర్ డి మినిస్టర్ ద మ్యాన్ బిహైండ్ దిస్ మాక్ అసెంబ్లీ వారు శ్రీ నారా లోకేష్ గారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ గారు వెల్ఫేర్ మినిస్టర్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మంత్రి ఇక్కడే ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా హార్దిక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం ఈరోజు కాన్స్టిట్యూన్ డే దాన్ని పురస్కరించుకొని దయచేసి శాసన సభ్యులందరూ కూడా కూర్చోవలసింది అభ్యర్థన ఈ రోజు కాన్స్టివెంట్ పురస్కరించుకొని అత్యంత వైభవపేతంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి అనేక మంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గ శాసన ఎంపిక చేసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈరోజు మాక్ స్టూడెంట్ అసెంబ్లీ జరుగుతా ఉంది సో ఐ హోప్ ఎవ్రీథింగ్ వాస్ సెట్ ముఖ్యమంత్రి గారు విచ్చేస్తున్నారు సో